Prajaa TV Telugu news.
చట్టాలను జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. వ్యతిరేకించండి కార్మిక వ్యతిరేక చట్టాలను. నశించాలి కార్మిక వ్యతిరేక విధానాలు.
Salute. Order. Salute. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. సిఐటియు జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. పోరాడతాం కనీస వేతనం 26,000 ఇచ్చేంత వరకు.
6 నెలల సంది మన జీతాలు కరెక్ట్ రాలేవు. మళ్ళీ మున్సిపాలిటీలో పడ్డది, మున్సిపాలిటీలో పడ్డది, వస్తాయి వస్తాయి అని ఆపిరు. మళ్ళా 2 నెలలు ఒకసారి, ఒక నెల ఒకసారి ఇచ్చారు. డిసెంబర్ నెల ఇంకో నెల వచ్చేది ఉంది. ఇంతవరకు ఇంకా లేదు. అడిగితే ఇస్తాము, కమిషనర్ ఇస్తాం అని మేడం ఇస్తానంటుంది, రాలేవు.
మేడం మాకు తెలియదు అంటుంది. ఆడ మండలంకి
మరి పని అయితే ఖచ్చితంగా మాకు ఎర్ర టెండలు అయినా కానీ ఖచ్చితంగా 8 గంటలు పని ఇస్తామని కానీ ఎర్ర టెండలో పని చేస్తున్నాం, చెప్పినట్టు చేస్తున్నాం. ఎర్ర టెండలు అయినా కానీ చేస్తున్నాం, ఎండనక నీడనక చేస్తున్నాం. మా కరెక్ట్ జీతాలు వచ్చేటట్టు మరి 8 గంటలు
ఎన్ని గంటలు చేస్తున్నారు చెప్పి అడుగుతా.
3 గంటలకు వచ్చి చేస్తున్నాం.
ఒక 6 గంటల సంది మీకు పని 8 గంటల పని చల్లగుంట చేస్తామంటే ఒప్పుతలేరు, ఒప్పుతలేరు. సెక్రటరీ సార్ మేడము కాదమ్మా మీరు 2 గంటలు 8 గంటల పని
ఫోన్లో చెప్పు.
సంధ్యారాణి గంటల పని ఖచ్చితంగా చేయాలి, మీరు 2 పూటలు చేయాలని మేడం అంటుంది, సార్ అంటుండు. మళ్ళీ మేము ఈ మిగతాలు అయితే మేమైతే ఆ మగపిల్లలు లేకున్నా కానీ ఆడపిల్లలు మోరీలు తీస్తాము, చీకు పెట్టి ఇట్లా కొడతాము, నీళ్ళు ఎలా తీస్తాము. మగపిల్లలు ఉన్నారే ముగ్గురు, మళ్ళీ మొయినాబాద్కు పంపిస్తారు. ఏమన్నా అంటే కమిషనర్ సార్ చెప్పిండమ్మా, పెద్ద సార్ చెప్పిండమ్మా అని ఇట్లా చెప్తారు. మా సార్ చెప్తారు, మేడం చెప్తారు. పోతాము, అన్ని మోరీలు తీస్తాము, ఎక్కుతాము, అన్ని పనులు చేస్తాము. మగ ఆడి పని మగ పని అంతా చేస్తాం మేము.
ప్రపంచవ్యాప్తంగా 139వ మేడే జరుపుకుంటా ఉన్నాం. భారతదేశంలో 102వ మేడే ఉత్సవాల్ని కార్మికులందరూ జరుపుకుంటున్న సందర్భంలో అజీజ్ నగర్లోని ఆటో స్టాండ్ వద్ద ఈరోజు మేడే జెండావిష్కరణ జరుపుకున్నాం.
మేడే అంటే కార్మికులకు హక్కులు వచ్చిన రోజు, కార్మికులకు 8 గంటల పని వచ్చిన రోజు, కార్మికులకి కనీస వేతనాలు అమలు కావాలని యూనియన్ పెట్టుకొని సంఘటితంగా పోరాటం చేసి వాళ్ళ హక్కులు, వాళ్ళ కోరికలు, వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం ఐక్యంగా పోరాటం చేసే రోజు మేడే రోజున. ఆ మేడే అనేక మంది త్యాగాల ఫలితంగా లక్షలాది మంది కార్మికులందరూ ఐక్యంగా పోరాటం చేసిన ఫలితంగా 7 కార్మికుల సోదరులు మరణం సాధించిన అమరవీరులు సాధించిన ఫలితంగా ఈరోజు మేడే వచ్చింది. అంతకంటే ముందు కార్మికులు అనుకునే వాళ్ళకి హక్కులు లేవు. కార్మికులు అనుకునే వాళ్ళందరూ బానిస బతుకులు బతికి ఈ కంపెనీ యజమానులకి ఊడిగం చేసిన పరిస్థితులు ఉన్నాయి. అందుకే కార్మికులకంటూ కుటుంబం కావాలి, కార్మికులకంటూ హక్కులు కావాలి. ఆ 8 గంటల పని చేసి మిగతా ఎన్ని గంటలు ఉండా అన్ని గంటలు కుటుంబానికి, ఆ విధంగా సమాజానికి ఉపయోగపడే పద్ధతుల్లో ఈ రోజున ఉండాలని చెప్పి కార్మికులు ఐక్యంగా పోరాటం చేస్తే మేడే వచ్చింది. కానీ ఈరోజు భారతదేశంలో మోడీ వచ్చిన తర్వాత కార్మికుల హక్కులు అనేటివి అనేది కాలరాయబడతా ఉన్నాయి. కార్మికులకు 8 గంటల పని వద్దని చెప్పి అంటా ఉన్నాడు. కార్మికులకు 12 గంటల పని కావాలి చేయాలని చెప్పి ఈ రోజున చట్టాలు మార్పులు చేసే పని చేస్తా ఉన్నాడు. అంతేకాకుండా కార్మికులకి యూనియన్ ఏర్పాటు చేసుకొని సంఘటితంగా పోరాటం చేసే హక్కు మేడే కల్పిస్తే ఆ మేడే కల్పించిన హక్కుల్ని ఈ రోజున మోడీ గారు మొత్తం యూనియన్ ఏర్పాటు చేయకుండా అనేక కుంటి సాకులతోని కార్మిక హక్కులు కాలరాసే విధంగా పనిచేస్తా ఉన్నాడు. అంతేకాకుండా ఈ రోజున కనీస వేతనాలు 26,000 కావాలని చెప్పి అంటా ఉంటే కనీసం ఒక కార్మికుడికి కనీసం రోజుకి 1000 రూపాయల కూలీ ఇవ్వాలని చెప్పి డిమాండ్ కార్మికుల నుండి వస్తా ఉంది చెప్పంటే ఈ రోజున 178 రూపాయలు ఇస్తే సరిపోతుందని చెప్పి మోడీ అంటున్నారు. అందుకే మనం చెప్తా ఉన్నాం, కార్మికుల కనీస వేతనాలు అనేవి అందరికీ 26,000 రూపాయలు వస్తేనే ఈ రోజున కార్మికుల కుటుంబం కనీసం బతకడానికి అవకాశం ఉంటుంది. కానీ మోడీ గారు చెప్తున్నది కొత్త జీవో తీసుకు కనీస వేతనాలు ఉమ్మడిగా సంఘటితంగా యూనియన్ పెట్టుకునే అధికారం, అవకాశం, హక్కుని
యూనియన్ సిఐటియు కమిటీ ఆధ్వర్యంలో అజీనా చౌరస్తా వద్ద మేడే సందర్భంగా జెండా ఆవిష్కరణ ప్రోగ్రాం అనేది జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిఐటియు జిల్లా కార్యదర్శి చంద్రమోహన్ అన్న గారు ఇచ్చేశారు. అదే రకంగా ఈ యూనియన్ ఏర్పడడానికి కీలకంగా మన మహేందర్ గారు అధ్యక్షులు, తర్వాత ప్రధాన కార్యదర్శి చిన్నయ్య గారు, ఈ మేడేలో పాల్గొన్నటువంటి కార్మికులందరికీ కూడా సిఐటియు రంగారెడ్డి జిల్లా కమిటీ తరఫున విప్లవాభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మేడే స్ఫూర్తితో కార్మికులందరూ కూడా ఐకమత్యమై ఏదైతే కారల్ మార్క్స్ చెప్పినట్టుగా పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప ప్రపంచ కార్మికులారా ఏకం కండి అని చెప్పిన ఆ నినాదంతో ఈరోజు సిఐటియు కార్మికుల సమస్యలపైన అనేక పోరాటాలు చేస్తూ ఈరోజు దేశంలోనే పెద్ద సంఘంగా ఎదిగినటువంటి చరిత్ర ఉంది. కాబట్టి రాబోయే రోజులలో కూడా ఈ దేశవ్యాప్త సమ్మె అనేది ఈ మే 20 తారీఖున ఉన్నది కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఏవైతే తీసుకున్నటువంటి కార్మిక వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా కూడా 20 తారీఖున దేశవ్యాప్త సమ్మె ఉంది. మేడే సందర్భంగా కార్మికులందరికీ పిలుపునిస్తా ఉన్నాం. మే 20 తారీఖున జరిగినటువంటి దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయవలసిందిగా మేము కోరుతా ఉన్నాం.